ఆర్థిక సమస్యలు పరిహారాలు. కొన్ని సందర్భాల్లో పెద్ద మొత్తంలో డబ్బు మనం ఎదుటి వ్యక్తికి అప్పుగా ఇస్తుంటాం, ఇప్పిస్తుంటాం. అదేవిధంగా కొన్ని సందర్భాల్లో మనం చేస్తున్న వ్యాపారం ద్వారా కానీ లేదా మనం పనిచేసిన సంస్థ నుంచి కానీ మనకు పెద్ద మొత్తంలో డబ్బు చేతికి అందాల్సి ఉంటుంది. కానీ సమయానికి ఆ డబ్బు చేతికి రాక చాలామంది ఇబ్బంది పడుతుంటారు. అటువంటి వారు అంటే రావాల్సిన డబ్బు పెద్ద మొత్తంలో ఉండి సమయానికి ఆ డబ్బు చేతికి అందక ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, ఏళ్ల తరబడి ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆ డబ్బు చేతికి అందక వాయిదా పడుతుందో అటువంటి వారు పాటించాల్సిన ఒక చక్కటి తేలికపాటి పరిహారం ఏమిటి అన్న విషయానికి వస్తే, ప్రతిరోజు సాయంకాలంగా అంటే ప్రదోష కాలంలో శివుడికి గంగాజలంతో అభిషేకం చేయాలి. ఇంట్లో పూజా మందిరంలో శివుడు ఉంటాడు కదా, ఆ శివుడికి గంగాజలంతో అంటే స్వచ్ఛమైన నీటితో ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని చెప్పుకుంటూ యథాశక్తిగా అభిషేకం చేయాలి. అదేవిధంగా ఆ పూజ ప్రారంభం చేసేట ప్రదోష కాలంలో ఇంటి సింహద్వారం బయట ఆవ నూనెతో కానీ లేక నువ్వుల నూనెతో కానీ రెండు దీపాలు వెలిగించే ప్రయత్నం చేయాలి. సాయంకాలం పూట ఇంటి సింహద్వారం బయట అండి రెండు దీపాలు వెలిగించాలి. ఆ తర్వాత శివుడికి గంగాజలంతో అభిషేకం చేయాలి. ఈ విధంగా ఉన్నంతలో ఒక మంచి సోమవారం రోజు సాయంకాలం కానీ లేకపోతే ప్రతి నెల మాస శివరాత్రి జరుపుకుంటాం కదా, మాస శివరాత్రి రోజు సాయంకాలం కానీ చేసుకుని ఏదైతే మన సంకల్పం ఉందో ఇట్లా పెద్ద మొత్తంలో డబ్బు చేతికి రావాల్సింది ఏదైతే రాకుండా ఇబ్బంది పడుతున్నామో స్వామి ఆ డబ్బు మాకు చేతికి అందాలని చెప్పి కోరుకుంటూ ఈ పరిహారాన్ని పాటించే ప్రయత్నం చేయాలి. ఈ విధంగా కనీసం మూడు మాసాల పాటు కుటుంబ యజమాని కానీ యజమానురాలు కానీ లేకపోతే కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ ఈ పరిహారాన్ని పాటిస్తే తప్పకుండా కూడా శివానుగ్రహం వల్ల ఆ పెద్ద మొత్తంలో రావాల్సిన డబ్బు వారికి చేతికి అందే అవకాశాలు మెరుగుపడతాయి అని చెప్పవచ్చు.